ఇది మహాశివుని అద్భుతమైన కథ. దీనిని ఎవరు వింటారో వారిపై మహాశివుని దృష్టి ఉంటుంది. దీని యొక్క వర్ణన శ్రీ శివ మహాపురాణంలో చెప్పబడి ఉంది. దయచేసి కథను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. పూర్వం ఒక నగరంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఆ నగరంలోనే చాలా ధనవంతుడు. కానీ ఎప్పుడూ కూడా దాన ధర్మాలు, పుణ్యకార్యాలు, పూజలు, వ్రతాలు లాంటివి చేసేవాడే కాదు. వాళ్ళు ధనవంతులే కానీ ఆ దంపతుల కుమారులకు మాత్రం ఎటువంటి సంతానం లేదు. సంతానం గురించి వారు ఎప్పుడూ బాధపడుతూనే ఉండేవారు. ఆ దంపతుల ఇంటి ముందే ఒక రావి చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన ఒక పిచ్చుక తన నివాసాన్ని ఏర్పాటు చేసుకొని తన ఇద్దరు చిన్నపిల్లలతో కలిసి ఉంటూ ఉదయం ఊర్లోకి వెళ్ళి ఆహారం తీసుకువచ్చి తన పిల్లలకు తిని తినిపిస్తూ ఉండేది. ఆ పక్షి అలా ప్రతిరోజు ఆ నగరంలో తిరుగుతూ ఆహారాన్ని సంపాదించేది. ఆ పక్షి ప్రతిరోజు ముందుగా దగ్గరగా ఉన్న వ్యాపారి ఇంటికి వెళ్ళేది. కానీ అక్కడ ఒక ధాన్యపు గింజ కూడా లభించేది కాదు. అప్పుడు ఆ పక్షి తన మనసులో ఇలా ఆలోచిస్తూ ఉండేది. ఈ నగరంలో ఈ వ్యాపారిదే చాలా పెద్ద ఇల్లు, చాలా ధనవంతుడు. కానీ ఇతను ఎవరికీ దానం ఇవ్వడు. ఎవరైనా భిక్షువు ఇంటి ముందుకు వస్తే భిక్ష కూడా పెట్టడు. ధర్మపరమైన పనులు ఏమీ చేయడు. ఏ పూజలు చేయడు. ఏ గుడికి వెళ్ళడు. ఎవరికీ సహాయం చేయడు. కనీసం మాలాంటి పక్షులకు కూడా కొద్దిగా ధాన్యం కూడా వేయడు. ఈ వ్యాపారి చాలా పిసినారి అని అనుకుంటుంది. ఒకరోజు ఆ పక్షి తన గూడు నుండి బయటికి వచ్చి ఆ వ్యాపారి ఇంటి మీద కూర్చుంటుంది. అదే సమయంలో ఆ వ్యాపారి దంపతులు ఇలా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ఆ వ్యాపారి భార్య వ్యాపారితో ఇలా అంటుంది, చూడండి, మన వద్ద చాలా ధనం ఉంది. ఈ నగరం మొత్తంలో మనమే ధనవంతులం. మన వద్ద ధనం, బంగారం, ఆహారం వీటి గురించి చింత ఏమాత్రం లేదు. కానీ మనం ఈ ధనాన్ని ఏం చేసుకుంటాం? మనకి ఏ సంతానమే లేదు. మన తర్వాత మన వంశానికి వారసులే లేరు. మన తర్వాత ఈ ధనాన్ని, ఆస్తిని ఎవరు అనుభవిస్తారు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, ఇందులో నా తప్పేముంది? మన తలరాతనే ఇలా ఉంది. నాకైతే అనిపిస్తుంది మన తలరాతలో సంతానమే రాసిపెట్టి లేదేమో అని. ఎన్ని రోజులు జీవిస్తామో అన్ని రోజులు ఈ సుఖాలను, ఈ ధనాన్ని అనుభవిద్దాం. మన తర్వాత ఈ ధనం ఎవరికి రాసిపెట్టి ఉంటే వారే అనుభవిస్తారు అని అంటారు. ఇలా ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉన్న మాటలన్నీ ఆ పక్షి జాగ్రత్తగా వింటుంది. ఆ తర్వాత అక్కడ నుండి ఎగిరిపోతుంది. ఒక్కరోజు కాదు, ఆ పక్షి ప్రతిరోజు ఆ వ్యాపారి ఇంటి ముందు కూర్చొని వారి మాట వారిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ జాగ్రత్తగా విని, ఆ వ్యాపారి భార్య కొద్దిగా మంచి స్వభావం కలిగి ఉండేది. ఆమె మనసులో దయ, ధర్మం ఉండేది. కానీ తన భర్తకు భయపడి దాన ధర్మాలు చేసేది కాదు. ప్రతిరోజు తన ఇంటికి వస్తున్న ఆ పక్షిని ఆమె బాగా గమనించింది. ఆ చిన్న పిచ్చుక ఆమెకు బాగా నచ్చింది. ఆమె ప్రతిరోజు వ్యాపారికి తెలియకుండా దొంగతనాన ఆ పక్షికి రుచికరమైన పండ్లు, ధాన్యం వేయడం మొదలుపెట్టింది. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ పిచ్చుకకు ఆ వ్యాపారి భార్యకు మంచి స్నేహం ఏర్పడింది. అప్పుడు ఆ పక్షి ఇలా ఆలోచిస్తుంది. ఈ వ్యాపారి భార్య చాలా మంచి హృదయం కలిగినది. కానీ ఆమెకు ఏ సంతానం లేక ఎప్పుడూ బాధపడుతూనే ఉంటుంది. ఒక వివాహిత ఎప్పటి వరకు తల్లి కాలేదో అప్పటి వరకు ఆమెకు సుఖం లభించదు. ఒక స్త్రీ బాధ మరొక స్త్రీకి మాత్రమే తెలుస్తుంది కదా. ఒక స్త్రీకి సంతానం కలగలేనప్పుడు ఎన్ని కోట్లు డబ్బులు ఉన్నా సరే అది లభ ఆనందం లభించదు. సంతానం కలిగినప్పుడే స్త్రీ జీవితం పరిపూర్ణమవుతుంది. ఆమెకు ప్రతిరోజు ఎంతో ప్రేమతో నాకు ధాన్యం పెడుతుంది, మంచి మంచి పళ్ళు పెడుతుంది. ఆమెకు నేను రుణపడిపోయాను. ఆమె దుఃఖాన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. ఆమెకి ఎలాగైనా ఒక పుత్రుడు కలిగే మార్గాన్ని ఆలోచించాలి అని అనుకుంటుంది. అప్పుడు ఆ పక్షి కోరిన కోరికలు తీర్చేవాడు మహాశివుడు ఒక్కడే. ఆయన్ను వేడుకుంటే వీడికి తప్పకుండా సంతానం కలగవచ్చు. నాకు ఇంతకన్నా వేరే దారి లేదు. నేను ఒక చిన్న పక్షిని. ఇంతకు మించి నేను ఏమీ చేయలేను. ఎలాగైనా ఆమె రుణాన్ని తీర్చుకోవాలి. ఆమె దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను అంటూ ఆ పక్షి తన భర్తతో ఇలా అంటుంది. నేను కొన్ని రోజుల వరకు వేరే ప్రదేశానికి వెళ్తున్నాను. మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. వారికి సమయానికి ఆహారం ఇవ్వండి అంటూ ఆ పక్షి అక్కడ నుండి ఎగిరిపోయింది. అప్పుడు ఆ మాయ అమాయకమైన పక్షి ఇలా ఆలోచిస్తుంది. మహాశివుని గుడులు చాలానే ఉంటాయి. ఆయన ఏ గుడిలో ఎప్పుడు ఉంటాడో తెలియదు. ఏ గుడిలో ఉన్నా తిరిగి తిరిగి కైలాసానికే తప్పకుండా చేరుకోవాలి. అందువల్ల నేను అక్కడికే వెళ్తాను అంటూ వేగంగా ఎగరడం ప్రారంభించింది. రాత్రి పగలు అనే తేడా లేకుండా ఉపవాసం ఉంటూనే ఎగురుకుంటూ వెళ్ళింది. అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ బాగా అలసిపోయి చివరిగా కైలాస పర్వతానికి చేరుకుంది. ఆ సమయంలో మహాశివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. ఆ పక్షి నేరుగా వెళ్ళి పార్వతీదేవి పాదాలు చెంత పడి స్పృహ తప్పింది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని తన చేతిలోకి తీసుకొని దానికి స్పృహ కలిగేలా చేసి, ఏ పక్షి, నువ్వు ఎక్కడ నుండి ఇంత దూరం వచ్చావు? నీ ప్రాణాలను లెక్క చేయకుండా ఇంత దూరం ఏ పని మీద వచ్చావు? నీకు అంత కష్టం ఏం కలిగింది అంటూ ప్రేమగా అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను చాలా బాధలో ఉన్నాను. అలాగే చాలా దూరం నుండి వస్తున్నాను. కానీ నాకు నేను నా కోసం దుఃఖించటలేదు. నేను వేరే వారి కోసం దుఃఖిస్తున్నాను అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి ఏం జరిగిందో పూర్తిగా వివరించు అని అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను ఎక్కడైతే నివాసం చేసుకొని ఉంటున్నానో అక్కడే ఒక వ్యాపారి తన భార్యతో కలిసి ఉంటున్నాడు. కానీ వారికి ఏ సంతానం లేదు. ఆ వ్యాపారి భార్య చాలా ధర్మాత్మురాలు. నేను వారికి రుణపడి ఉన్నాను. వారికి ఒక సంతానాన్ని ప్రసాదించండి అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి, చూడు, నువ్వు నీ కోసం కాకుండా నిస్వార్థంగా వేరే వారి కోసం ఆరాట పడుతున్నావు. నువ్వు చాలా గొప్పదానివి. నీ దయా హృదయం నువ్వు తిన్న నాలుగు గింజలకే వారికి అంత గొప్ప సహాయం చేయాలనుకుంటున్నావు. ఇక నువ్వు ఏమీ బాధపడకు. ఆ మహాదేవుడు ధ్యానం చేస్తున్నాడు. ఆయన ధ్యానం నుండి లేవగానే మనం ఆయనతో మాట్లాడుదాం అని అంటుంది. ఆ కొద్దిసేపటికే మహాదేవుడు ధ్యానం నుంచి బయటికి వచ్చాడు. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని తీసుకొని ఆయన దగ్గరకు చేరుకొని జరిగిన విషయం అంతా ఆయనకు చెప్పి ఆయన వ్యాపారి దంపతుల గురించి సంతాన ప్రాప్తి ఉందా లేదా అని అడుగుతుంది. అప్పుడు ఆ మహాశివుడు కొద్దిసేపు ధ్యానం చేసి వారి జీవితంలో సంతాన ప్రాప్తి లేదు అని చెప్పేస్తాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, వారి జీవితంలో సంతాన ప్రాప్తి లేకపోతే ఇప్పుడు మీరు తలరాతను మార్చి వారికి సంతానం ప్రసాదించండి. మీ వల్ల సాధ్యం కానిది ఏమీ లేదు కదా అని అంటుంది. అప్పుడు మహాశివుడు, దేవి, వారు విధివ్రాతలో సంతానమే లేదు, వారికి నేను ఎలా సాయం చేయగలను అని అంటాడు. అప్పుడు ఎంత చెప్పినా పార్వతీదేవి వినడం లేదు. దేవా, ఈ పక్షి తన ప్రాణాలను లెక్క చేయకుండా మన మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చింది. మనం తప్పకుండా ఈ పక్షికి సహాయం చెయ్యాలి. నేను మాట కూడా ఇచ్చేశాను అని అంటుంది. ఎంత చెప్పినా పార్వతీదేవి మాత్రం వినకపోవడంతో మహాశివుడు ఆమెతో ఇలా అంటున్నాడు. సరే దేవి, నువ్వు నా మాట వినడం లేదు కదా, నీ కోరికను తీర్చడం నా బాధ్యత. నీ కోరిక ప్రకారమే ఆ వ్యాపారి దంపతులకు ఒక పుత్ర సంతానాన్ని కలుగజేస్తాను. కానీ ఒక షరతు ఉంది. దే ఆ దేవి, ఆ పక్షితో చెప్పు, వారికి సంతానం కలిగిన తర్వాత దాన ధర్మాలు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి, శాస్త్రాలను పురాణాలను చదవాలి, గుడికి వెళ్ళాలి, భిక్ష కోసం ఇంటికి వచ్చిన వారికి ఉట్టి చేతులతో వెనక్కి పంపకూడదు. వాళ్ళు ఇప్పుడు నాస్తికులుగా ఉన్నారు, కానీ వాళ్లకు సంతానం కలిగిన తర్వాత గొప్ప ఆస్తికులుగా మారాలి. ఒకవేళ ఇవన్నీ చెయ్యకపోతే ఆ పుట్టిన సంతానం అల్పాయుషుతో చిన్న వయసులోనే మరణిస్తాడు అని చెప్తాడు. అప్పుడు ఆ పక్షి, మహాదేవ, వారికి సంతానం కలిగిన తర్వాత నా వంతుగా వారిని మంచి వారులుగా మార్చే ప్రయత్నం చేస్తాను, వారిని భక్తులుగా మారుస్తాను అని అంటుంది. అప్పుడు మహాశివుడు, తథాస్తు, ఇక వారికి సంతానం కలుగుతుంది, ఇక నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపో అని అంటాడు. అలా ఆ పక్షి వారికి నమస్కరించి అక్కడి నుండి తన గూడుకు చేరుకుంది. అలా ఒక్క సంవత్సరంలోపే వారికి ఒక పుత్రుడు లభించాడు. ఆ వ్యాపారి దంపతులు చాలా ఆనందిస్తారు. వాళ్ళకంటే ఎక్కువగా ఈ పక్షికి ఆనందం కలుగుతుంది. తన కష్టానికి ఫలితం దక్కింది అంటూ సంతోషిస్తుంది. ఇక పుత్రుడు కలిగినందుకు ఆ వ్యాపారి చాలా దాన ధర్మాలు, పండుగలు చేస్తాడు. అలా చేస్తే చాలామంది పేదవాళ్ళు బాగుపడతారు అని అనుకుంటుంది ఆ పక్షి. ఇలా మెల్లిమెల్లిగా కాలం గడుస్తూనే ఉంది. కానీ ఆ వ్యాపారిలో ఏ మార్పు రాలేదు. ముందు ఎలా ఉండేవాడో ఇప్పుడు అలాగే ఉంటున్నాడు. ఇలా నాలుగు శివరాత్రులు గడిచిపోయాయి. ఇక ఐదవ శివరాత్రి కూడా వచ్చేసింది. అప్పుడు ఆ పక్షికి చాలా బాధ కలుగుతుంది. ఆ వ్యాపారి కొడుకు ఐదు సంవత్సరాల వయసుకు వచ్చాడు. ఇప్పటి వరకు ఆ దంపతులకు ఏ దాన ధర్మాలు చేయలేదు.
ఏ పూజలు చేయడం లేదు, ఎవరికీ సహాయం చేయడం లేదు, ఏ గుడికి వెళ్ళడం లేదు. మీరు ఇలాగే చేస్తే వారి పుత్రుడు అల్పాయుషుతో చిన్న వయసులోనే మరణిస్తాడు. నేను కష్టపడిన దానికి ఫలితమే ఉండదు. వీళ్ళు చేసిన తప్పుకి ఆ బాలుడు మరణిస్తాడు. వీళ్ళకి సంతానం కలిగితే వీళ్ళ ప్రవర్తన మారుతుంది అనుకున్నాను. పుత్రుడు మరణిస్తాడు అనే విషయం నేను వాళ్ళకి ఎలా తెలియజేయాలి? నేను వాళ్ళకి చెప్పింది వాళ్ళకి అర్థం కాదు కదా, నా భాష వాళ్ళకి రాదు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు ఆ పక్షి మళ్ళీ మహాశివుని దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పాలనుకుంది. ఆ పిల్లవాడి ప్రాణాలను ఎలాగైనా కాపాడాలనుకుంది. ఆ పక్షి పిల్లల వయసు కూడా పెరిగిపోయింది. అప్పుడు ఆ పక్షి తన పిల్లలతో, చూడండి, నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి ఎగిరిపోయింది. ఆ పక్షి వేగంగా ఎగురుకుంటూ ఎగురుకుంటూ రెండు రోజులకు కైలాస పర్వతానికి చేరుకుంది. నేరుగా పార్వతీదేవి పాదాల వద్ద పడిపోయింది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకొని, ఓ పక్షి, ఇంకా నీ దుఃఖం దూరం కాలేదా? వారికి సంతానం కలిగింది కదా, అక్కడ సంతోషంగా ఉండకుండా ఇంత దూరం మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, ఆ దంపతులకు సంతానమైతే లభించింది, కానీ ఆ దంపతులు ధర్మ మార్గంలోకి నేను తీసుకురాలేకపోయాను. అది నా వల్ల కాలేదు. ఆ దంపతులు సంతానం కలగక ముందు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నారు. వారు దాన ధర్మాలు చేయడం లేదు, పూజలు చేయడం లేదు, గుడికి వెళ్ళడం లేదు, వారిలో ఎటువంటి మార్పు రాలేదు అని అంటుంది. అప్పుడు మహాశివుడు, అయితే వాళ్ళ పుత్రుడు అల్పాయుషుతో చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటుంది. అప్పుడు మహా పక్షి ఏడుస్తూ, మహాదేవ, అలా జరగకూడదు, వారి పుత్రులు దీర్ఘాయుషుతో వ్రతకాలి అంటూ తన తలను రాయి కొట్టుకోవడం మొదలుపెట్టింది. అది చూసిన పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకొని, నువ్వు శాంతించు, నేను మహాదేవునితో మాట్లాడుతాను అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి మహాశివునితో ఇలా అంటుంది, దేవా, ఆ పక్షి ఆవేదనను ఒక్కసారి చూడండి, దాని బాధ మీకు కనిపించడం లేదా? ఆ పక్షి తన కోసం కాదు, వేరే వారి కోసం ఇంతగా బాధపడుతుంది, ఒక్కసారి వారిని కనికరించండి అని అంటుంది. అప్పుడు మహాశివుడు ఆ పక్షితో, సరే అయితే మమ్మల్ని ఏం చేయమంటావో నువ్వే చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి, దేవా, నేను వారికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, కానీ నా భాష వారికి అర్థం కావడం లేదు. నా ప్రయత్నంలోని అన్నీ వృధా అయిపోతున్నాయి. అందుకే మీరే వచ్చి వారికి అర్థమయ్యేలా, వారు ధర్మ మార్గంలో నడిచేలా చేయండి అని అంటుంది. అప్పుడు ఆ ఆది దంపతులు, సరే అయితే మేమే వచ్చి వారికి జ్ఞానాన్ని కలిగిస్తాము అని అంటారు. ఇక ఆ పక్షి ఎంతో సంతోషంతో అక్కడ నుండి బయలుదేరి తన గూడుకు చేరుకుంటుంది. ఒక్క రోజున శివపార్వతులు భిక్షు రూపాలు ధరించి ఆ వ్యాపారి ఇంటికి చేరుకొని, చూడండి, మాకు చాలా ఆకలిగా ఉంది, మాకు మంచి భోజనం పెట్టండి.
మీరు మాకు మంచి భోజనం పెట్టకపోతే మేము మిమ్మల్ని శపిస్తాం. ఆ తర్వాత మీరు చాలా బాధపడాల్సి వస్తుంది అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి భార్య వారికి చేతులు జోడించి, మమ్మల్ని శపించవద్దు, మీకు మంచి భోజనం నేను పెడతాను అంటూ వారిని లోపలికి పిలిచి వారికి మంచి రుచికరమైన భోజనం పెడుతుంది. ఆ వ్యాపారి కొడుకు కూడా తన చిన్న చిన్న చేతులతో వారికి వడ్డిస్తున్నాడు. అది చూసి వాళ్ళు చాలా ఆనందిస్తారు. ఎంతైనా మహాదేవుడు ఇచ్చిన ప్రసాదం కదా, అందుకే అంత అందంగా ధార్మికంగా ఉన్నాడు అని పార్వతీదేవి తన మనసులోనే మురిసిపోతుంది. ఇంకా వాళ్ళు భోజనం చేసి లేచి వెళ్తున్న సమయంలో ఆ వ్యాపారి దంపతులు చే చేతులు జోడించి, మహాత్మా, మా మర్యాదలు బాగున్నాయా? మీకు తృప్తిని కలిగించాయా? ఏమైనా తప్పులు చేసి ఉంటే మమ్మల్ని క్షమించండి అంటూ వేడుకున్నారు. అప్పుడు మహాశివుడు వారితో ఇలా అంటున్నాడు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు చాలా తప్పులు చేశారు. ఇప్పుడు కూడా ఇంకా తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు ఇలాగే చేస్తూ ఉంటే మీ పుత్రునికి పెద్ద ప్రమాదం కలుగుతుంది. అంతేకాదు మీ పుత్రుడు చిన్న వయసులోనే మరణిస్తాడు అంటారు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు సాధు వేషంలో ఉన్న ఆది దంపతులు పాదాలపై పడి, మహాత్మా, అలా జరగకూడదు. మాకు లేక లేక కలిగిన సంతానం. అతనికి ఏమైనా జరిగితే మేము జీవించి కూడా వ్యర్థమే. మీరే ఏదైనా మార్గాన్ని చూపించండి అని వేడుకుంటున్నారు. అప్పుడు మహాశివుడు, దానికి ఒక్కటే మార్గం ఉంది. ఈ రోజు నుండి మీరు ద్వారం ముందుకు వచ్చి ఎవరైనా భిక్ష అడిగితే వారిని ఒట్టి చేతులతో వెనక్కి పంపకూడదు. ఇప్పటి నుండి మీరు దాన ధర్మాలు చేయండి. పేదవారి కోసం దానం చెయ్యండి. వారికి సహాయం చేయండి. పూజలు చెయ్యండి. మహాశివరాత్రికి నిష్ఠగా ఉపవాసం ఉండి మహాశివునికి పూజలు చెయ్యండి. ఆ మహాశివుని మనస్ఫూర్తిగా నమ్మండి అని అంటాడు. అప్పుడు ఆ దంపతులు, మహాత్మా, ఇన్ని రోజులు అజ్ఞానంలో బ్రతికాము. కానీ ఇప్పుడు అన్ని పుణ్యకార్యాలు చేస్తూ భక్తి మార్గంలోనే నడుస్తాము. మేము దాన ధర్మాలు చేస్తాము అని అంటారు. అప్పుడు మహాశివుడు, చూడండి, ఈరోజు మీ ఇంట్లో ఈ పిల్లవాడు ఉన్నాడు అంటే అది మీ అదృష్టం కాదు. మీ తలరాతలో సంతానమే లేదు. ఇదంతా ఒక పక్షి కష్టం. ఆ పక్షి వల్లే మీకు సంతానం కలిగింది. ఆ పక్షి మీ ఇంటి దగ్గరే ఉంటూ ప్రతిరోజు మీ బాధను చూస్తూ నేరుగా కైలాసానికి చేరుకొని ఆది దంపతులు వేడుకొని మీకోసం పుత్రుని అడిగింది. ఆ పక్షి యొక్క భక్తి ఫలితమే ఈరోజు మీ ఇంట్లో ఒక పిల్లవాడు ఆడుకుంటున్నాడు అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు, ఆ పక్షి ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడుగుతారు. అదే సమయంలో ఆ పక్షి అక్కడకు చేరుకుంది. అప్పుడు ఆ దంపతులు పక్షికి కూడా చాలా ధన్యవాదాలు చెప్పారు. అదే సమయంలో పార్వతీ పరమేశ్వరులు తమ నిజరూపం ధరించారు. అది చూసి ఆ వ్యాపారి దంపతులు చాలా ఆనందించి మా జన్మ ధన్యమైంది అంటూ వారి పాదాలపై పడతారు. అదే రోజు మహాశివరాత్రి ఉండడంతో శివరాత్రికి మహాశివుడు తమ ఇంటికి రావడంతో గొప్పగా వ్రతం చేశారు. ఉపవాసం ఉన్నారు. ఊరందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. అప్పటి నుండి ఆ దంపతులు నిత్య మిక్కిలి ఆనందంతో దాన ధర్మాలు చేస్తూ మిగిలిన జీవితాన్ని చాలా సుఖంగా గడిపారు. చూసారు కదా, మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఓం నమ శివాయ అంటూ ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ.